శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మనం చెప్పుకుంటున్నటువంటి సౌందర్య లహరిలోని 45వ శ్లోకాన్ని నేర్చుకుందామా? ఈ శ్లోకంలో శంకరుల వారు అమ్మవారి యొక్క ముఖ సౌందర్యాన్ని వర్ణించారు. సాధారణంగా కవులు ముఖాన్ని వర్ణించినప్పుడు చంద్రబింబంతోనో లేక వికసించిన పద్మంతోనో సరిపోల్చి చెబుతూ ఉంటారు. ఇక్కడ శంకరుల వారు అమ్మవారి యొక్క ముఖాన్ని పద్మంతో పోలుస్తూనే ఆ పద్మ సౌందర్యాన్ని కూడా పరిహసిస్తోంది అంటున్నారు. అంటే పద్మ సౌందర్యం కంటే అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం ఇంకా అతిశయించి ఉన్నదని చెబుతున్నారు. ఈ శ్లోకాన్ని నిత్యం పారాయణ చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సఖ్యత కలిగి చిరకాలం అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని పొందుతారు. అలాంటి మహత్తరమైనటువంటి శ్లోకాన్ని శంకరుల వారు మనకి అందించారు. సరే, శ్లోకాన్ని చదువుతాను. అరాలై స్వాభావ్యాత్ అలికలభస స్త్రీ విరలకై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ అన్నారు. సరే, ఈ శ్లోకాన్ని పదాలుగా విడదీసి చదువుతాను. ఆగిన చోట విరామ చిహ్నాలు పెట్టుకోండి. అరాలై స్వాభావ్యాత్ అలికలభ సస్త్రీభిః అలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుః మధులిహ. ఇప్పుడు ఈ పదాలను ఒక్కొక్క దానికి అర్థాన్ని వివరించి తరువాత శ్లోకం మొత్తాన్ని వివరణ చేస్తాను. హే మాత, దరస్మేరే అంటే చిరునవ్వు కలది అయి, దశన రుచి దంతకాంతులు అనేటువంటి, కింజల్క రుచిరే కేసరములతో మనోహరముగా ఉన్నదై, సుగంధౌ స్వభావసిద్ధంగానే సుగంధము కలది అయి, యస్మిన్ ఏ నీ ముఖము నీ ముఖపద్మ విషయమునందు, స్మరదహన మన్మధుడినే దహించినటువంటి వాడు శివుని యొక్క చక్షుహు కన్నులు అనే మధులిహ తుమ్మెదలు మాద్యంతి మత్తు చేత ఆనందించుచున్నవో, స్వాభావ్యాత్ స్వభావసిద్ధముగానే అరాలైహి వంకరులుగా ఉన్నవియు, అలికలభ కొదమ తుమ్మెదల యొక్క సశ్రీభిః కాంతి వంటి నల్లని కాంతి కలవి అయిన అలకైః ముంగురుల యొక్క పరీతం వ్యాపించబడిన తే నీ యొక్క వక్త్రం ముఖము పంకేరుహరుచిం పద్మపు కాంతిని పరిహసతి పరిహసిస్తోంది. అంటే పద్మ సౌందర్యం కంటే అమ్మవారి ముఖ సౌందర్యం అధికంగా ఉన్నదని అర్థం. అరాలై స్వభావ్యాత్ అలికలభసశ్రీభిరలకై పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. హే జగన్మాత తల్లి, సహజంగా వంకరలు తిరిగి కొదమ తుమ్మెదల వలె నల్లని కాంతి కలిగిన ముంగురులతో కూడిన నీ ముఖ సౌందర్యము పద్మము యొక్క అందాన్ని కూడా తలదన్ని ఉన్నది కదా. చిరునవ్వుతో వికసించుచున్నదియు దంతముల యొక్క కాంతులనేటువంటి కేసరముల చేత సుందరమైనదియు సహజ సువాసన కలదియు అయినటువంటి నీ ముఖపద్మమునందు మన్మథుని దహించిన శివుని యొక్క చూపులు అనేటువంటి తుమ్మెదలు కూడా మోహపడుతున్నాయి సుమా అంటున్నారు శంకరులు. ఇక్కడ అమ్మవారి ముఖాన్ని పద్మంతో పోలుస్తున్నారు. సరే, అలాంటప్పుడు పద్మానికి ఉన్నటువంటి లక్షణాలు అమ్మవారి ముఖానికి కూడా ఉండాలి కదా. అలా ఎలా రెండు సరిపోలి ఉన్నాయో చూద్దాం. అరాలై స్వాభావ్యాత్ అలికలబస స్త్రీభిరలకై పరీతం అన్నారు. అమ్మవారి ముఖంపై సహజ సిద్ధంగా వంకరలు తిరిగినటువంటి పిల్ల తుమ్మెదల యొక్క కాంతి వంటి నల్లని కాంతి కలిగిన ముంగురులు వ్యాపించి ఆ ముఖానికి శోభను కలిగిస్తున్నాయట. అమ్మవారి జుట్టు సహజ సిద్ధంగానే వంకీలు తిరిగి ఉంది. అంటే ఆమెది ఉంగరాల జుట్టు. ఇప్పుడు ఆ జుట్టు ఉంగరాలు తిరిగి కొద్ది కొద్దిగా నుదుటిపై పడి ఉంది. ఇలా నల్లగా చుట్లు తిరిగినటువంటి ఆ ముంగురులు నల్లని కొదమ తుమ్మెదల వలె ఉన్నాయట. అంటే పద్మం ఎలా అయితే తుమ్మెదల వలన శోభను కలిగి ఉందో అలాగే అమ్మవారి ముఖం కూడా ఈ తుమ్మెదల వంటి ముంగురులతో శోభాయమానంగా ఉన్నదని చెబుతున్నారు. ఇక్కడ మొదటి వాక్యంలోనే అమ్మవారి ముఖానికి పద్మానికి ఒక పోలికను చూపించారు. తరువాతి వాక్యం చూద్దాం. తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం. అమ్మా, నీ ముఖం ఉన్నదే అది పద్మము యొక్క సౌందర్యాన్ని ఎగతాళి చేస్తుందమ్మా అంటున్నారు. అంటే అమ్మ ముఖ సౌందర్యం పద్మము యొక్క సౌందర్యాన్ని మించి ఉన్నదని భావం. ఇది ఎలాగో చివరి వాక్యంలో చెబుతారు, చూద్దాం. మూడవ వాక్యం చూద్దాం. దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్ కరుచిరే అంటున్నారు. దరస్మేరము అంటే చిరునవ్వుతో కూడినటువంటి అమ్మవారి యొక్క ముఖం. మరి పద్మం పరంగా చూస్తే దరస్మేరము అంటే అరవిరిసినటువంటి పద్మం. ఈ రెండు సమాన పోలికలను కలిగి ఉన్నాయి. కానీ పద్మానికి మధ్యలో కేసరాలు ఉన్నాయి కదా, అమ్మ ముఖంతో ఎలా పోల్చాలి మరి అనే ఆలోచన వస్తుంది. అందుకని శంకరులు అంటున్నారు, దశన రుచి కింజల్క రుచిరే అంటున్నారు. అంటే అమ్మ చిరునవ్వు నవ్వినప్పుడు ఆ చక్కటి దంత పంక్తి పద్మంలోని కేసరాలను పోలి ఉన్నాయంటున్నారు. ఇంతవరకు అమ్మవారి ముఖానికి పద్మానికి పోలికలు సరిపడా ఉన్నాయి కదా. ఇక పద్మ సౌందర్యం కంటే అమ్మవారి ముఖ సౌందర్యం అతిశయించి ఉన్నదని చెప్పడంలో ఆఖరి వాక్యంలో చెబుతున్నారు చూడండి. సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ అన్నారు. మధులిహములు అంటే గండు తుమ్మెదలు. అవి పద్మంలోని సుగంధాన్ని ఆస్వాదిస్తూ మత్తెక్కి ఆనందిస్తున్నాయట. మరి అమ్మవారి యొక్క ముఖానికి సహజ సుగంధం ఉన్నది కదా అంటున్నారు. ఆ సుగంధాన్ని ఈశ్వరుడు యొక్క చూపులు అనేటువంటి తుమ్మెదలు నిరంతరం ఆస్వాదిస్తున్నాయట. అంటే అమ్మవారి ముఖ సౌందర్యాన్ని ఈశ్వరుడు చూసి మురిసిపోతున్నాడు. ఇక్కడ మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే పద్మంలోని సుగంధం కానీ మకరందం కానీ అది వికసించిన కొద్ది కాలం వరకే అది పరిమితంగా ఉంటుంది. ఎందుకంటే వికసించినటువంటి పువ్వులు కొద్ది కాలం తరువాత వాడిపోతాయి. తుమ్మెదలు ఆస్వాదించగా ఆస్వాదించగా అందులోనిటువంటి మకరందం కూడా పూర్తయిపోతుంది. ఇంకా ఆ తుమ్మెదలు మరి ఆ పువ్వుని చేరవు. కానీ అమ్మవారి ముఖ సౌందర్యం ఉన్నదే అది నిత్యమైనది, సత్యమైనది, ఎప్పటికీ వాడనది. అందుకని పద్మము యొక్క సౌందర్యాన్ని అతిశయించి అమ్మ యొక్క ముఖ సౌందర్యం ఉన్నదని శంకర్లు నిరూపిస్తున్నారు. ఇంకా ఈశ్వరుడికి అనేక పేర్లుండగా స్మరదహనః అంటున్నారు చూడండి. స్మరదహనుడు అంటే మన్మధుడిని సంహరించినటువంటి వాడు, మన్మధుడిని కాల్చినటువంటి వాడు అని అర్థం. అంటే మన్మధుడిని దహించినటువంటి వాడు అమ్మవారి ముఖ సౌందర్యాన్ని చూసి కన్నులు తిప్పుకోలేకపోతున్నాడట. అంటే దీనిని బట్టి అమ్మ ఎంత లోకోత్తర సౌందర్యవతియో మనకు అర్థమవుతుంది. ఇంత సౌందర్యం పద్మానికి ఎక్కడుంది మరి? అంచేత అమ్మ ముఖానికి పద్మానికి కొన్ని పోలికలు ఉన్నప్పటికీ పద్మాన్ని మించినటువంటి సౌందర్య లక్షణాలు అమ్మవారి ముఖంలో ఉన్నాయని శంకరుల వారు నిరూపిస్తున్నారు. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు. వారి దాంపత్యం ఏనాటిదైనా ఎప్పటికీ ఆయన గారి ప్రేమ ఆమెపైనే ఉంటుంది. అలా ఎప్పటికీ భర్త ప్రేమను పొందగలిగే పాతివ్రత్య మహిమ ఆమెది. ఈనాడు పెళ్ళిళ్ళలో మనం చూస్తున్నాం, తెర తీయగానే వధూవరులిద్దరూను ఒకరినొకరు చూసుకోవలసింది పోయి దురదృష్టవశాత్తు ఇద్దరూ కలిసి వీడియో వాళ్ళని చూస్తూ ఉంటారు. మరి ఈ దాంపత్యాలు ఎలా ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం.
పార్వతీ పరమేశ్వరుల యొక్క దాంపత్యం ఎంత మధురమైనదో శంకరుల వారు మనకి నిరూపణ చేస్తున్నారు చూడండి. పేరాల భరత శర్మ గారు శారదానందలహరి చేస్తూ అంటారు, బాలశశాంకరేఖపై వ్రాలిన ముంగురు లక్షరాకృతింగాల ఉమాముఖాబ్జమును కన్గొని చంద్రకళాధరుండు శ్రీలలితాక్షరాభ్యసన చేయగా ఈ చలితాధరమ్ము శిక్షాల సమన్న నవ్వుకొను శాంభవి మాకు ప్రసన్నమయ్యడు అంటారు. ఈశ్వరుడు అమ్మవారి ప్రక్కనే కూర్చొని తదేకంగా అమ్మవారి ముఖంపై చూస్తూ ఇలా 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 పెదవులు కదుపుతున్నాడట. కదుపుతుంటే పార్వతి చూసి, ఏంటలా నా ముఖం వైపు చూస్తూ పెదవులు తలుపుతారేంటి, పిల్లలు చూస్తే బాగోదు కదా, ఏంటి అలా చూస్తారు అందట. అప్పుడు ఈశ్వరుడు అంటున్నాడు, లేదు పార్వతి, నేను బాలశశాంకరేఖపై విరాలిన ముంగురులు అంటున్నారు. బాలచంద్రబింబం వంటి నీ నుదుటిపై నీ ముంగురులు వ్రాలి ఉన్నాయి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క అక్షరాన్ని పోలి ఉన్నాయి. ఒకటి శ్రీ, ఒకటి ల అని ఉంది, ఇంకొకటి లి అని పోలి ఉంది, ఇంకొకటి తా అని కనబడుతోంది. ఇలా ఆ అక్షరాలు నాకు కనబడుతున్నాయి. ఈ నాలుగింటిని కలిపి నేను వరుసగా శ్రీ ల లి తా అని చదువుతున్నాను. అదిగో ఆ అక్షరాలను చదువుతున్నాయి నా పెదవులు. తప్పైతే ఇదిగో ఈ పెదవులను శిక్షించు అన్నారట. అనగానే అమ్మవారు అయ్యవారి యొక్క గడుస్తనానికి మెచ్చుకొని చిరునవ్వు నవ్విందట. అలాంటి సిగ్గుతో కూడిన చిరునవ్వుతో ఉన్నటువంటి జగన్మాత మాకు దర్శనమివ్వాలి అంటున్నారు భరత శర్మ గారు. అమ్మవారి ముంగురుల గురించి ఎంతోమంది కవులు ఎన్నో విధాలుగా వర్ణించారు. సరే మిత్రులారా, నా ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసి నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అది మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు అది వెంటనే వస్తుంది. అలాగే మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో పెట్టండి. ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.